ఎలక్షన్స్పై ఒక చిన్న కథను చూసుకుందామా? ఒక అడవిలో ఎన్నికలు వచ్చాయంట. అయితే అన్ని చెట్లకు, అడవిలో ఎన్ని చెట్లు అయితే ఉన్నాయో అన్ని చెట్లకు ఓటు హక్కు కల్పించారు. సెలయేరు, గొడ్డలి ఈ రెండు పోటీ పడ్డాయి. పోలింగ్ జరిగింది. చెట్లకు జీవనాధారమైన నీరు ఇచ్చే సెలయేరే గెలుస్తుందని చాలామంది అనుకున్నారు, విశ్లేషకులందరూ కూడా. నిత్యం వృక్షాలను తెగ నరికే గొడ్డలి చిత్తు చిత్తుగా ఓడిపోతుందని సర్వే ఫలితాలు కూడా ముందే చెప్పాయి. కానీ ఓటింగ్ జరిగింది. మొత్తం ఓట్లు అయిపోయి వేయడం అయితే అయిపోయింది. ఇక్కడ ఏం జరిగిందో తెలుసా? సెలయేటిపై గొడ్డలి భారీ మెజారిటీతో గెలిచిందంట. అందరూ ఆశ్చర్యపోయారు, ఇదెలా సాధ్యం అని. ఈ విషయాన్నే వివిధ వృక్షజాతుల నాయకులను అడిగారంట. అవును నిజమే, గొడ్డలి వలనే మా జాతి అంతరిస్తుంది. కానీ ఆ గొడ్డలి వెనుక ఉన్న కర్ర మా నుండి తయారు చేసింది, అందుకే మేమందరం ఓట్ చేశాం అని అన్నాయంట. అయితే ఇక్కడ ఈ కథ ద్వారా మీకేం అర్థమైంది అనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ కథ చెప్పింది నాకు ఈ కథ నచ్చింది అని. ఇక్కడ హ్యాండ్ రైటింగ్ మాత్రమే నాది. ఈ కథ నేనైతే రాయలేదు, సోషల్ మీడియాలో దొరికింది. బట్ నన్నైతే మాత్రం బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. నాకైతే ఈ కథ చాలా చాలా నచ్చింది. అందుకే మీకు ఇందులో ఏం అర్థమవుతుంది అనేది ఒకసారి మీరు కామెంట్ చేయండి అని అడిగాను. సో కామెంట్ అయితే చేసేయండి. ఓకే.